ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఎంతో శక్తివంతమైన మన తెలుగువారి నెల పాల్గునమాసం. పాల్గుణ మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. ఫిబ్రవరి 28వ తేదీన పాల్గునమాసం ప్రారంభమై మార్చి 29తో ముగిసిపోతుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైన రోజులు. ఎందుకంటే ఈ పాల్గొన మాసంలోనే ఎంతోమంది దేవతలు జన్మించారు. కాబట్టి ఇంతటి దివ్యమైన పాల్గొన మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాలి. పాల్గొన మాసంలో చేసే పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాల వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. పాల్గునమాసం పూజా విధానం, పాల్గునమాసం నియమాలు ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శక్తివంతమైన పాల్గొన మాసంలో శ్రీరాముడు లంకకు బయలుదేరాడట. అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి ఈ పాల్గొన మాసంలోనే జన్మించింది. ముఖ్యంగా ఈ పాల్గొన మాసంలో శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని అలాగే శివుణ్ణి పూజించాలి. పాల్గొన మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజున శివుణ్ణి పూజిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం కూడా ఇంకా శక్తివంతమైనది. లక్ష్మీదేవి జన్మించిన ఈ పాల్గొన మాసంలో లక్ష్మీదేవికి ప్రీతికరమైన శుక్రవారం రోజు ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి విపరీతమైన ధనలాభం కలిసొస్తుంది. కాబట్టి ఈ పాల్గొన మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం తప్పకుండా లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీ కటాక్షంతో త్వరలోనే ధనవంతులవుతారు. ఈ నెలలో ఒక్కసారైనా సరే ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించి ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. పాల్గొన మాసంలో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు అలాగే పసుపు వేసి ఇంటిని శుభ్రం చేస్తే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తమలపాకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో తమలపాకులు ఒకటి. కాబట్టి ఈ పాల్గొన మాసంలో వచ్చే ఏదైనా శుక్రవారం రోజు కొన్ని తమలపాకులు తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇంటి గుమ్మానికి తమలపాకులు కడితే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. డబ్బు పరంగా స్థిరపడతారు. ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ పాల్గొన మాసంలో ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఈ పాల్గొన మాసంలోనే లక్ష్మీదేవి జన్మించింది. కాబట్టి లక్ష్మీదేవి చిత్రపటాన్ని మీ ఇంటికి తెచ్చుకుంటే స్వయంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టినట్లే అవుతుంది. ఇంటికున్న పేదరికం మొత్తం తొలగిపోయి ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. ఈ పాల్గునమాసం నెల రోజుల పాటు మీ ఇంటి గుమ్మం పచ్చంగా ఉండాలి. ఇంటి గుమ్మానికి పసుపు రాసి నిండుగా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఏ గుమ్మం అయితే పచ్చగా ఉంటుందో అలాంటి ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అలాగే ఈ పాల్గొన మాసంలో స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారు. కాబట్టి ఈ పాల్గొన మాసంలో ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తును గీయండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశించకుండా మీ ఇంట్లో దేవతలు అందరూ కూడా సంచరిస్తూ ఉంటారు. ఈ పాల్గొన మాసంలోనే చంద్రుడు జన్మించాడు కాబట్టి ఈ పాల్గొన మాసంలో ప్రతిరోజు కూడా రాత్రి సమయంలో చంద్రుణ్ణి దర్శించి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరుతాయని అంటారు. అలాగే ఈ పాల్గొన మాసంలో ఏ స్త్రీ అయితే ఈ నియమాలు పాటిస్తుందో ఆ ఇల్లు కలకలలాడిపోతూ ఉంటుంది. శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి నిమ్మకాయలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ నెలలో ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఒక నిమ్మకాయను మీ పూజ గదిలో ఉంచి ఆ నిమ్మకాయ పైన పసుపు కుంకుమలు వేస్తూ ఏదైనా మీ కోరికను మనసులో కోరుకోండి. పాల్గొన మాసంలో ఇలా చేస్తే మీరు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెల రోజుల్లోనే తీరిపోతాయి. అలాగే మనలో చాలామందికి ఏ పని చేసినా కూడా అస్సలు కలిసి రాదు. ఇంట్లో డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఎన్నో సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వారు ఈ పాల్గొన మాసంలో ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి మీ ఇంట్లో ఎక్కడైనా సరే ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ఎలాంటి కష్టాలు కూడా లేకుండా మీ ఇల్లు అంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. దేవతలు అలాగే కాకులకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. కాబట్టి దేవతలు జన్మించిన ఈ పాల్గొన మాసంలో మీ ఇంటి ముందుకు పక్షులు కానీ కాకులు కానీ వస్తే వాటికి బియ్యం గింజలు వేయండి. మీ ఇంట్లో ఏ కష్టాలు కూడా లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు. అలాగే మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారను ఆహారంగా వేయండి.
ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే చాలా మంచిది. కాబట్టి నల్ల చీమలకు పంచదారను వేస్తే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ పాల్గొన మాసంలో మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ నెలలో మాంసాహారం తింటే జీవితాంతం కూడా డబ్బు కష్టాలు రావచ్చు. ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం ఉంటుంది. కాబట్టి ఈ పాల్గొన మాసంలో మీ పూజ గదిలో శ్రీ యంత్రాన్ని పెట్టుకోండి. శ్రీ యంత్రానికి చాలా అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి ఏ ఇంట్లో అయితే శ్రీ యంత్రం ఉంటుందో అలాంటి ఇళ్లల్లో డబ్బు అనేది పుష్కలంగా ఉంటుంది. అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం రోజు ఏదైనా దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. కుటుంబం అంతా కూడా ఆనందంతో నిండిపోతుంది. ధన్యవాదములు. వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూస్తే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.